సూర్యా న్యూస్ కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు. కోదాడలో ఏపూరీ సోమన్న ఆట, పాట. హైదరాబాదులో జరిగే లక్ష డప్పుల కార్యక్రమం విజయవంతం చేయాలంటూ విజ్ఞప్తి. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో ప్రజాగాయకుడు ఏపూరి సోమన్న పర్యటించారు. హుజూర్ నగర్ రోడ్డులో ఉన్న వెంకటేశ్వర థియేటర్ వద్ద ఎమ్మార్పీఎస్ మరియు అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేశారు. ఫిబ్రవరి 7న జరగబోయే లక్ష డప్పుల కార్యక్రమం విజయవంతం చేయాలంటూ విజ్ఞప్తి చేశారు. అనంతరం కోదాడ పట్టణంలో ఉన్న దళిత వాడల్లో పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క మండలాల్లో తను పర్యటిస్తున్నట్లు తెలిపారు. ప్రతి ఒక్క మాదిగ బిడ్డ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నట్లు ఆయన తెలిపారు. మాదిగ ఉద్యోగస్తులైన, మాదిగ జర్నలిస్టులైన, మాదిగ ప్రజాప్రతినిధులైన ప్రతి ఒక్కరూ లక్షలాదిగా తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఈ సందర్భంగా కోరారు.
నాయకులు మన చేకూరి రమేష్ గారిని వందన సమర్పణ చెప్పాల్సిందిగా కోరుకుంటున్నాము. రమేష్ సారు, రమేష్. రమేష్.
పాడి పాడి గొంతు కొంచెం డిస్టర్బ్గా ఉంది. అయినా ఈ గొంతు బాగలేదని పాడకపోయే వాళ్ళం కాదు, ఊపిరిపోయే వరకు పాడుతుంటూ పోతాం కనుక ఈ యాత్ర 30 రోజులు కొనసాగుతుంది. అన్ని మండలాలకు వస్తా, అన్ని గ్రామాలకు వస్తా, లక్ష డప్పులను హైదరాబాద్కు తరలించే విధంగా ఈ కార్యక్రమం, ఈ పోరాటం ఉంటుంది. ఈ దండోరా ఎందుకు వేస్తున్నామంటే నా జాతి బిడ్డలు ఒక పక్క చదువుతూనే ఉండాలి. చదువుకున్న బిడ్డలకు అవకాశాలు కావాలంటే ఏబిసిడీలు కావాలి కనుక మీరు చదవాలి, మీరు ఎదగాలి. నా జాతి ఇచ్చేదిగా బతకాలి తప్ప ఎవ్వడి కింద నా జాతి తల ఉంచొద్దు. భవిష్యత్తు ఎదిగే తరాలు మొత్తం ఇచ్చేవాళ్లే కావాలి. ఇప్పటి నుంచే మీ గోల్స్ పెట్టుకోండి మైండ్లలో. ఎదిగే తరానికి చెప్తున్నాను నేను. ముఖ్యంగా 50 ఏళ్ళు నిండిన వాళ్ళకి నేను చెప్పట్లేను, 50 ఏళ్ళు నిండిన వాళ్ళకి నేను చెప్పట్లేను. నా ఎదిగే తరమైన నా బాల్యం, నా తమ్ముళ్ళారా, మనిషిగా మళ్ళీ మనం ఈ భూమి మీదకి రాం. మానవ సమాజం అనే హిస్టరీలో మనకంటూ ఒక హిస్టరీ ఉండాలి. దాని సార్థకత వెతకమని చెప్పి చేతులు జోడించి నా జాతికి వందనాలు తెలియజేస్తూ మా రాజన్న నాయకత్వంలో ఫిబ్రవరి 7వ తారీఖు నాడు నువ్వు డాక్టర్వా ఖచ్చితంగా డప్పు పట్టాలి, జాతిలో పుట్టినవు కదా. నువ్వు పోలీస్ ఆఫీసర్వా జాతిలో పుట్టినవు డప్పు కొట్టాలి. నువ్వు ఉపాధ్యాయుడివా జాతిలో పుట్టినవు డప్పు కొట్టాలి. నువ్వు కౌన్సిలర్వా జాతిలో పుట్టినవు డప్పు కొట్టాలి. నువ్వు ఎమ్మెల్యేవా జాతిలో పుట్టినవు డప్పు కొట్టాలి. లక్షలాదిగా హైదరాబాద్కు తరలుదాం, మన గుండె చప్పుళ్ళు మండే మాదిగల గుండె చప్పుళ్ళు వినిపిద్దామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి నా గాంధీనగర్ పల్లెకు పాదాభివందనాలు తెలియజేస్తూ ముందుకు సాగుదామని చెప్పి కోరుతూ thank you. జై మాదిగా, చదువుపై ఉండాలి రామ్, పుస్తకాల పురుగులవ్వాలిరా, రేపటికి వెలుగులు కావాలిరా.
జై
చదవాలిరా కొడుక చదవాలిరా, అంబేద్కరు వలె ఎదగాలిరా. చదవాలిరా కొడుక చదవాలిరా, అంబేద్కరు వలె ఎదగాలిరా.
అజ్ఞానముతోటే మన తాత తండ్రులు అంధకారంలోనే బతికిండ్రురా. ఎట్టి చేసుకుంటా మట్టి మోసుకుంటా ఎన్నో బాధలు అనుభవించారురా. బతుకంత చేసిండ్రు త్యాగాలురా. ఆ గుండె గాయం మరప బయలెల్లరా.
చదవాలిరా కొడుక చదవాలిరా, అంబేద్కరు వలె ఎదగాలిరా. చదవాలిరా కొడుక చదవాలిరా, అంబేద్కరు వలె ఎదగాలిరా.
ఎదగాలిరా బిడ్డ ఎదగాలిరా, పొడిసె పొద్దును ముద్దాడాలిరా.
ఎదగాలిరా కొడుక ఎదగాలిరా, పొడిసె పొద్దు వలె ఎదగాలిరా.
పుట్టిన ప్రతి మనిషి జీవితానికి సార్థకత ఒకటి ఉండాలిరా.
సార్థకత ఒకటి ఉండాలిరా, సార్థకత ఒకటి ఉండాలిరా.
నీ మనసుకేదనిపిస్తే అదే చెయ్యి గాని అనుకున్న లక్ష్యాన్ని చేరాలిరా.
అనుకున్న లక్ష్యాన్ని చేరాలిరా, అనుకున్న లక్ష్యాన్ని చేరాలిరా.
ఆశయాలతోటి బతకాలిరా, అందనంత ఎత్తు ఎదగాలిరా.
చదవాలిరా కొడుక చదవాలిరా, అంబేద్కరు వలె ఎదగాలిరా. చదవాలిరా కొడుక చదవాలిరా, అంబేద్కరు వలె ఎదగాలిరా.
నువ్వు IAS ఓ IPS ఓ డాక్టరో ఇంజనీర్ కావాలిరా.
డాక్టరో ఇంజనీర్ కావాలిరా, డాక్టరో ఇంజనీర్ కావాలిరా.
దర్శనాల సుష్మ గాదరి ప్రియాంక పట్టుదలను నీవు పసిగట్టరా.
పట్టుదలలో నువ్వు పసిగట్టారా, పట్టుదలలో నీవు పసిగట్టారా.
పూర్ణ ఆనందు వల అడుగేయరా, పూర్ణ ఆనందు వల అడుగేయరా, ఎవరెస్ట్ పైకెక్కి చేకొట్టరా.
చదవాలిరా కొడుక చదవాలిరా, అంబేద్కరు వలె ఎదగాలిరా. చదవాలిరా కొడుక చదవాలిరా, అంబేద్కరు వలె ఎదగాలిరా.